డబ్బుతో నీవు ఇల్లును కొనగలవు, కానీ కుటుంబాన్ని కొనగలవా? కొనలేవు. డబ్బుతో నీవు గడియారాన్ని కొనొచ్చు, కానీ అదే డబ్బుతో సమయాన్ని కొనగలవా? కొనలేవు. డబ్బుతో నీవు పరుపును కొనొచ్చు, కానీ అదే డబ్బుతో నిద్రను కొనగలవా? కొనలేవు. డబ్బుతో నీవు పుస్తకాన్ని కొనొచ్చు, కానీ డబ్బుతో నీవు జ్ఞానాన్ని కొనలేవు. డబ్బుతో నీవు అధికారాన్ని కొనొచ్చు, పదవిని కొనొచ్చు, కానీ డబ్బుతో నీవు గౌరవాన్ని కొనలేవు. అలాగే డబ్బుతో నీవు పాపం చేయొచ్చు, కానీ అదే డబ్బుతో నీ పాపానికి నీవు ప్రాయశ్చిత్తము కలుగజేసుకోలేవు. డబ్బుతో రక్షణను కొనలేవు. రక్షణ అనేది ఉచితంగా ఇవ్వబడేది. రక్షకుడైన యేసుక్రీస్తు వారు తనను నమ్మిన వారికి ఆయన ఉచితంగా ఇచ్చేదే రక్షణ. అది ఆయన మాత్రమే ఇవ్వగలిగినది.